ఇరవై నాలుగు తస్య హేతుర విద్య. పైన చెప్పబడిన సంయోగానికి కారణం అవిద్య. అవిద్య కారణంగానే ఈ శరీరమే నేను అనే భ్రాంతి కలుగుతోంది. అవే మనకు శీతోష్ణ సుఖదు ఖాలను ప్రాప్తింపచేస్తోంది. ఇరవై ఐదు తదభావాత్సం యోగాభావో హానంతదృశ్యే కైవల్యం. ఆ అవిద్య నశించటం వలన ప్రకృతి పురుష సంయోగం నశిస్తుంది. అదే కేవలం లేదా మోక్షం. ప్రకృతికి అధీనులు కాకుండా ఉండటమే యోగానికి ప్రధానాశయం. బాహ్యాంతర ప్రకృతులను నిరోధించటం కోసం కర్మ, ఉపాసన, యోగ, జ్ఞాన మార్గాలు అవలంబించి ముక్తులు కావాలి. ప్రకృతికి దాసులుగా ఉన్నంతకాలం దానికి బద్ధులమై ప్రకృతి శాసనాలకు తలవంచాలి. యోగులు ఆత్మసంయమంతో అంతర ప్రకృతిని జయిస్తారు. అలా జయించగలిగినవాడు ప్రపంచాన్నంతా జయించగలుగుతాడు. ఇరవై ఆరు వివేకఖ్యాతిరవిప్లవ హనోపాయ. నిరంతరంగా సాగే వివేకాభ్యాసమే అవిద్యా నాశనానికి మార్గం. ప్రకృతి పురుషులు వేరు వేరు అనే వివేక జ్ఞానమే దుఃఖ నివృత్తికి ఉపాయమము. ఏది నిత్యం, ఏది అనిత్యం అనే వివేకం నిరంతరం అభ్యాసం చేయటం ద్వారా అవిద్య నశించి నిరంతరం మార్పు చెందేవి, వికారాలకు లోనయ్యేవి మనసు, ప్రకృతి మాత్రమే. పురుషుడు శుద్ధ స్వరూపుడు, స్వయం జ్యోతి స్వరూపుడు అని అనుభవపూర్వకంగా గ్రహిస్తాడు. ఇరవై ఏడు తన్య సప్తధా ప్రాంతభూమి ప్రజ్ఞ. ఆ పురుషుని యొక్క ప్రజ్ఞ సప్త జ్ఞాన సోపానాలు, అవస్థలు కలదిగా మహోన్నతమై ఒప్పుతుంది. ఈ జ్ఞానం ఏడు స్థితులలో కలుగుతుంది. మొదట మనకు జ్ఞానం లభిస్తున్నదని గ్రహిస్తాము. రెండవ అవస్థ లక్షణం సమస్త దుఃఖ నివారణ. బాహ్యాంతర ప్రపంచాలలో ఏదీ కూడా మనల్ని బాధింపజాలదు. మూడవ అవస్థకు లక్షణం పరిపూర్ణ జ్ఞానాన్ని పొందటం, సర్వజ్ఞత్వం కల్గటం. నాల్గవ అవస్థ కర్తవ్యతాబుద్ధి తొలగటం. ఐదవ అవస్థ మనస్వాతంత్ర్యం, సమస్త కష్టాలు మనసు నుండి తొలగిపోవటం. ఆరవ అవస్థ సంకల్పించినంతనే చిత్తం తన మూల కారణంలో లయించటం. చివరి అవస్థ మనం ఆత్మస్థితులం అని మనశ్శరీరాలకు మనతో ఎట్టి సంసర్గము లేదని కనుగొనటం. ఈ స్థితిని పొందటం వలన యోగి భ్రాంతి రహితుడై, సర్వదుఃఖాతీతుడై, ప్రశాంత చిత్తుడై ఒప్పుతూ తానే పరిపూర్ణుడవని సర్వశక్తి మంతుడనని గ్రహిస్తాడు. ఇరవై ఎనిమిది యోగాంగానుష్ఠానాద శుద్ధిక్షయే జ్ఞానదీప్తిరావివేక ఖ్యాతే. యోగంలో వివిధ అంగాలను అనుష్ఠించటం వలన చిత్తమాలిన్యాలు తొలగి వివేకఖ్యాతి కలుగుతుంది. ఇరవై తొమ్మిది యమ నియమాసన ప్రాణాయామ ప్రత్యాహార ధారణ ధ్యాన సమాధ యోష్టావంగాని. యమం, నియమం, ఆసనం, ప్రాణాయామం, ప్రత్యాహారం, ధారణ, ధ్యానం, సమాధి అనే ఈ ఎనిమిది యోగాగాలు.
ముప్పై అహింస సత్యాస్తేయ బ్రహ్మ చర్చా పరిగ్రహ యమాహ. అహింస, సత్యం, దొంగతనం చేయకుండుట, బ్రహ్మచర్యం, అపరిగ్రహం అన్నవి పాటించటం యమం అనే అంగంలో భాగాలు. ముప్పై ఒక్క ఏతే జాతి దేశకాల సమయానవచ్ఛిన్న సార్వభౌమ మహావ్రతం. పైన చెప్పిన విధులను ఎటువంటి జాతిభేదం, దేశభేదం, కాలభేదం లేక ప్రతి ఒక్క రూపాయి అనుష్ఠించాలి. ముప్పై రెండు శౌచ సంతోష తపః స్వాధ్యాయస్వర ప్రణిధానాని నియమాహ. నియమం అనే రెండవ అంగంలోని భాగాలు శుచి, సంతోషం, తపస్సు, స్వాధ్యాయం, ఈశ్వరారాధనం. ముప్పై మూడు వితర్కబాధనే ప్రతిపక్షభావనం. యోగ ప్రతిబంధకాలైన భావాలను నిగ్రహించటానికి వానికి వ్యతిరేక భావాలను అవలంబించాలి. ముప్పై నాలుగు వితర్క హింసాదయ కృతకారితాను మోదితా లోభక్రోధమోహపూర్వకా మృదు మధ్యాదిమాత్రాదుఖాజ్ఞానానంతఫల ఇతి పక్షభావనం. లోభంతో కాని, క్రోధంతోగాని, మోహంతోగాని, మదంగానో, సామాన్యంగానో, ప్రబలంగానో అసత్యం, హింస మొదలైనవి చేసినా, చేయించినా, ఆమోదించినా అవి యోగ ప్రతిబంధకాలై అనంతదుఃఖంగా అజ్ఞానంగా పరిణమిస్తాయి. ముప్పై ఐదు అహింసా ప్రతిష్టాయాం తత్సన్నిధో వైరత్యాగః. ఏ యోగి అయితే అహింసా ధర్మాన్ని మనసా వాచా అనుసరిస్తారో వారి సాన్నిధ్యంలో ఎవరి మధ్య వైరాలు తల ఎత్తవు. వైరాలు ఉన్నా అవి తొలగిపోతాయి. క్రూరమృగాలు కూడా వాటి స్వభావాన్ని విస్మరిస్తాయి. జాతి వైరం ఉన్న పులి, మేక పిల్ల కూడా కలసి ఆడుకుంటాయి. ముప్పై ఆరు సత్యప్రతిష్ఠాయాం క్రియాఫలాశ్రయత్వం. సత్యంలో స్థిరంగా నెలకొని ఉన్న యోగి కర్మలను చేయకుండానే కర్మఫలాలను పొందే శక్తి సంపన్నుడవుతాడు. త్రికరణ శుద్ధిగా సత్యవంతుడైన యోగి ఏమి మాట్లాడినా అది సత్యమై తీరుతుంది. ముప్పై ఏడు అస్తేయ ప్రతిష్ఠాయాం సర్వరత్నోపస్థానం. అస్తేయం అంటే దొంగతం చేయకుండా ఉండటం. ఈ గుణంలో నెలకొని ఉన్న యోగికి సర్వసంపదలు కలుగుతాయి. ప్రకృతికి మనం దాసులం అయి ఉన్నంతకాలం ప్రకృతికి ప్రభువులం కాలేము. ఎప్పుడైతే మనం నిగ్రహంతో ప్రకృతికి వశం కాకుండా ఉంటామో అప్పుడు ప్రకృతే మనకు వశం అయి ఉంటుంది. ముప్పై ఎనిమిది బ్రహ్మచర్య ప్రతిష్ఠాయాం వీర్యలాభ. బ్రహ్మచర్యంలో స్థిరంగా ఉన్న యోగికి వీర్యలాభం కలిగి అత్యద్భుతమైన శక్తులు లభిస్తాయి. ఇంద్రియ నిగ్రహంతో అద్భుత వశీకరణ శక్తి కలుగుతుంది. ఆధ్యాత్మికోన్నతికి బ్రహ్మచర్యం చాలా అవసరం. ముప్పై తొమ్మిది అపరిగ్రహస్థైర్చే జన్మకథంతా సంబోధ. అపరిగ్రహంలో సుస్థిరుడైన యోగికి పూర్వజన్మ జ్ఞానం కలుగుతుంది. దానధర్మాలు గ్రహించని వ్యక్తి ఇతరులకు బద్ధుడు కాడు. అంతేకాకుండా వారి కర్మ ఫలాలను కూడా దాతల గ్రహించే అవకాశం ఉండదు. మనసు పరిశుద్ధంగా ఉంటుంది. దాని వలన కాలక్రమంలో పూర్వజన్మ జ్ఞానం కలుగుతుంది.
జనన మరణ చక్రం నుండి బయటపడాలనే తీవ్రమైన ఇచ్ఛ కలిగి ముక్తుడవుతాడు. నలభై శౌచాత్ స్వాంగజుగుప్సా పరేర సంసర్గః. శౌచం, శుచి అనే నియమంలో స్థిరంగా నెలకొని ఉన్న యోగికి, అంటే బాహ్యాంతశ్చాచాలను శ్రద్ధగా పాటించే వారికి శరీరంపై విరక్తి, జుగుప్స కలుగుతాయి. ఇతరులతో సంగరాహిత్యం కలుగుతుంది. శరీర వ్యామోహం ఆధ్యాత్మికోన్నతికి గొడ్డలిపెట్టు. శరీర వ్యామోహం క్షీణించటానికి శౌచం చాలా ఉపయోగపడుతుంది. నలభై ఒక్క సత్వశుద్ధి సౌమనస్వై కాగ్యేంద్రియ జయాత్మదర్శన యోగ్యత్వానిచ. పైన చెప్పినట్లు శౌచ నియమాన్ని శ్రద్ధగా పాటించటం వలన సత్వశుద్ధి, మంచి మనస్సు, ఏకాగ్రత, ఇంద్రియ జయం, ఆత్మదర్శన యోగం కూడా కలుగుతాయి. శుచిత్వం వలన సత్వగుణం వర్ధిల్లుతుంది. దానితో ఏకాగ్రత, ఉల్లాసం కలుగుతాయి. మన ప్రశాంతత, ఉల్లాసం, ఆరోగ్యమైన శరీరం ఇవన్నీ యోగి లక్షణాలే. నలభై రెండు సంతోషాదనుత్తమ సుఖలాభ. సంతోషం వలన పరమానందం లభిస్తుంది. సంతోషం ఆధ్యాత్మికోన్నతికి నిదర్శనం. ఎప్పుడూ సంతోషంగా ఉండటం వలన సత్వగుణం అభివృద్ధి చెందుతుంది. నలభై మూడు కాయేంద్రియ సిద్ధిరశుద్ధి క్షయాత్తపన. తపస్సు మూలంగా మనోమాలిన్యాలు తొలగి ఇంద్రియాలకి, శరీరానికి సిద్ధులు కలుగుతాయి. దూరశ్రవణం, దూరదృష్టి ఇత్యాది శక్తులు లభిస్తాయి. నలభై నాలుగు స్వాధ్యాయాదిష్టదేవత సంప్రయోగ. స్వాధ్యాయం వలన అంటే అఖండ మంత్రజపం వలన మంత్రదేవత సాక్షాత్కారం కలుగుతుంది. అంతేకాక సాధన కూడా తీవ్రమవుతుంది. నలభై ఐదు సమాధి సిద్ధిరీశ్వర ప్రణిధానాత్. ఈశ్వర ప్రణిధానం అంటే మన సమస్త కర్మలను, వాటి ఫలితాలను భగవదర్పణం కావించటం. దీని ద్వారా సమాధి సిద్ధిస్తుంది. భగవంతుని శరణు పొందటం వలన స్థిరమైన సమాధి కలుగుతుంది. నలభై ఆరు స్థిరసుఖమాసనం. స్థిరంగా సుఖంగా ఏ విధమైన ఇబ్బంది కలగకుండా ఉండేదే ఆసనము. యోగ సాధనకు అటువంటి సుఖాసనము చాలా అవసరము. అటువంటి ఆసనంలో శరీరం స్థిరంగా ఉండగలిగితేనే శరీరంలో నాడులపై ఎటువంటి ఒత్తిడి కలగదు. అప్పుడు చిత్తేకాగ్రత సులభంగా పొందవచ్చును. నలభై ఏడు ప్రయత్న శైథిల్యానంత సమాపత్తిభ్యా. సహజంగా శరీరానికి ఉండే చలనాన్ని నిరోధించటం వలన, అనంతం గురించి ధ్యానం చేయటం వలన ఆసనం స్థిరమవుతుంది, సుఖకరం అవుతుంది. అనంతత్వాన్ని అనంతాకాశంగా కూడా భావించవచ్చును. నలభై ఎనిమిది తతో ద్వంద్వానభిఘాతః. ఆసన సిద్ధి లభించిన తరువాత శీతోష్ణాలు, సుఖదుఃఖాలు, మానావమానాలు ఇటువంటి ద్వంద్వాలు ఏవి యోగిని బాధించవు.
నలభై తొమ్మిది తస్మిన్ సతి శ్వాస ప్రశ్వాసయోర్గతి విచ్ఛేద ప్రాణాయామ. ఆసనం సిద్ధించిన తరువాత ఉచ్ఛ్వాస నిశ్వాసాల గతి నిరోధమైన ప్రాణాయామం కూడా సిద్ధిస్తుంది. సాధారణంగా ప్రాణం అంటే శ్వాస అనుకుంటారు, కాని సమస్త విశ్వంలోని సాముదాయక శక్తే ప్రాణం. ఇదే శక్తి ప్రతి శరీరంలోని ఊపిరితిత్తులలో చలనాన్ని కలిగించి తద్వారా ఉచ్ఛ్వాస నిశ్వాస పరంపరని కలిగిస్తుంది. ప్రాణశక్తి వశం కావాలంటే శ్వాసను వశం చేసుకోవాలి. యాభై బాహ్యాభ్యంతర సంభవృత్తి దేశకాల సంఖ్యాభ్యః పరిదృష్టో దీర్ఘసూక్ష్మ. ప్రాణాయామ క్రియను బాహ్యంగా, అంతరంగా చలనరహితంగా ఏ విధంగానైనా దేశం, కాలం, సంఖ్య వలన నియమిత మౌతూ దీర్ఘంగా కాని సూక్ష్మంగా కాని ఏర్పడి ఉంటుంది. ప్రాణాయామంలో ఊపిరిని లోపలికి పీల్చుకోవటం, బయటికి వదలటం, ఊపిరితిత్తులలో నిలపటం లేదా ఊపిరితిత్తులలోనికి పోకుండా ఆపటం అనే విభిన్న క్రియలు ఉన్నాయి. దేశమంటే శరీరంలో ప్రత్యేక స్థలంలో ప్రాణాన్ని నిలపటం. కాలమంటే ఆ స్థలంలో ఎంతసేపు నిలపాలో ఆ సమయం. దీనినే కుంభక ప్రాణాయామం అంటారు. యాభై ఒక్క బాహ్యాభ్యంతర విషయాక్షేపీ చతుర్థ. రేచక పూరకముల నపేక్షింపని ప్రాణాయామము నాల్గవ రకమైన ప్రాణాయామము. దీనివలన కుండలిని శక్తి ప్రకోపించబడుతుంది. దీనిని గురుముఖతః నేర్చుకొనవలసినది. యాభై రెండు తతః క్షీయతే ప్రకాశావరణం. ప్రాణాయామం వలన చిత్తప్రకాశానికి ఉన్న ఆవరణ తొలగిపోతుంది. చిత్తానికి ఉన్న వివిధ ఆవరణలు క్షీణించిపోతే కాని శుద్ధతత్వాన్ని పొందదు. ప్రాణాయామం చేయగా చేయగా ఈ ఆవరణాలు క్షీణించి నిర్గుణ చిదానంద తత్వాన్ని పొందుతుంది. యాభై మూడు ధారణాను చయోగ్యతా మనస. పైన చెప్పినట్లుగా ఆవరణ తొలగిపోయిన తరువాత మనసు ఏకాగ్రత గల్గి ధారణ చేయటానికి యోగ్యమవుతుంది. యాభై నాలుగు స్వవిషయా సంప్రయోగే చిత్తన్వరూపానుకార ఇవేంద్రియాణాం ప్రత్యాహారః. ఇంద్రియాలు తమ విషయాలను విసర్జించి చిత్స్వరూపాన్ని పొందటమే ప్రత్యాహారం. ఇంద్రియాలు ఏ ఏ విషయాలతో సంయోగిస్తాయో చిత్తం వాటితో తాదాత్మ్యం చెంది ఆ విషయమే తానుగా ఏకత్వాన్ని పొందుతుంది. అయితే అలా కాకుండా చిత్తాన్ని నిగ్రహించటమే ప్రత్యాహారం. యాభై ఐదు తత పరమావశ్యతేంద్రియాణం. ప్రత్యాహారం ద్వారా ఇంద్రియాలను నిగ్రహించటం వలన ఇంద్రియ వశీకరణం కలుగుతుంది. సమస్త వ్యాపారాలకు అనుభవాలకు ఇంద్రియాలే కారణం. జ్ఞానేంద్రియాలు, కర్మేంద్రియాలు అని రెండు రకాలు. వీటిని నిరోధించగలిగితే సమస్త మనోవ్యాపారాలను, భావాలను నిగ్రహించినట్లే. అప్పుడు ప్రతి సాయువు, ప్రతినాడి సంపూర్ణంగా శరీరం మొత్తం యోగికి వశమవుతుంది.